అందరికీ నమస్తే. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. ఎక్కడికి వచ్చానో తెలుసా? నేను చూడండి ఒకసారి, చూస్తే మీకే అర్థమైపోద్ది. మూవీ టైలర్ చూసినాక నేను ఆగలేకపోయాను. సో ఏమైనా సరే హోటల్ పక్కన పెట్టేసి అయితే నేను వచ్చేసాను ఈరోజు. అసలు ఏంటి ఆ మూవీ, అసలు చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది. కొత్త కొత్త క్యారెక్టర్లతో అయితే వచ్చేసారు. ఎప్పుడు మనం చూసే యాక్టర్సే కాకపోతే ఇంకా కొత్తగా, సో చూసే కొందుకు చూడాలనిపిస్తుంది. అదేంటి తెలుసుకుందామని అయితే నేనైతే ఇవాళ మూవీ టైంకి అయితే వచ్చేసాను. సార్ అందరినీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
ముందు నమస్తే అమ్మా, అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అందరూ బాగున్నారా? నమస్తే.
ట్రైలర్ ఆర్గానిక్గా హిట్ అయింది, 1,00,000 మిలియన్ వ్యూస్ దగ్గరగా వచ్చేసాం కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ మూడ్లో మిమ్మల్ని చూడడానికి, ఎందుకంటే మీరు కూడా మాకు హీరోయిన్, నిజంగా heroine, heroine, real life heroine.
అవును.
నిజంగా మీ వంట పక్కన మీ పోరాటం. రెండోది ఇవాళ రోజుకు ఒక 1000 ప్లేట్లు అమ్ముతారని మాకు తెలిసింది. అంత టైం వదిలేసి మాకు కేటాయించినందుకు మీ అందరూ కూడా మీకు thanks చెప్తాను.
అవును.
So
Thank you.
Show time unit తరఫున
అవును, ఆ షో టైం గురించి అందరికీ ఆడియన్స్ కూడా పరిచయం చేద్దామని వచ్చాను.
thanks.
Thank you.
So చాలా అంటే చాలా బాగుంది ఇదైతే చూసాను నేను. సో మీ అందరూ ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దీంట్లో మూవీలో మీరు ఎలా ఏంటి అనేది మీ అందరిని అడగాలనుకుంటున్నాను. సో అందరూ మీరు నాకు కోఆపరేషన్ చేయాలి, మన ఆడియన్స్కి మంచి వినోదాన్ని ఎంటర్టైన్మెంట్ని అందించాలి.
Sure.
Definitely.
చెప్పండి సార్, మీరు ఎప్పుడు కామెడీ మాత్రం అసలు దేంట్లో చూసినా సరే అసలు చూసేందుకు చూడాలనిపిస్తుంది. మూవీ మాత్రం అసలు మీ సినిమా నుంచి మీ కామెడీ నుంచి దానికి హిట్ వచ్చేస్తుంది. సో ఈసారి లాయర్ క్యారెక్టర్ ఇచ్చారు మీరు కొత్తగా, దాంట్లో కూడా సీరియస్ లేదు, దాంట్లో కూడా కామెడీ. అసలు ఏంటి మీరు ఏమనుకుంటున్నారు?
అంటే ముందు నా అదృష్టం మా జంధ్యాల గారు లాంటి డైరెక్టర్తో పరిచయం కావడం, గొప్ప డైరెక్టర్తో పనిచేయడం, ఆ అనుభవం నన్ను తయారు చేసింది ఒకటి. రెండోది కామెడీ అనేది లోపల నుంచి I have that what you call appetite, అంటే ఆకలి ఉంది, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలనేది. సో నా సక్సెస్ ఏంటంటే ఎక్కువ యంగ్ డైరెక్టర్స్ నన్ను ప్రిఫర్ చేయడం నా అదృష్టం. అందరికీ thanks చెప్తున్నాను, వాళ్ళ వల్ల నేను బాగున్నాను ఇవాళ సెకండ్ ఇన్నింగ్స్లో ఎస్పెషల్గా సీనియర్ డైరెక్టర్ చేసిన.
Look at who.
రెండోది ఏంటంటే ఒక క్యారెక్టర్ ఒక డిఫరెంట్ కోణంతో
Look at who.
That's what I was looking at her only.
చూపించినప్పుడు ఫన్ వస్తుంది. మీరు సంక్రాంతికి వస్తున్నాంలో అలాంటి చీఫ్ మినిస్టర్ క్యారెక్టర్ ఎక్కడన్నా చూసారా?
అస్సలు చూడలేదు.
చూసారు. కాబట్టి ఈ లాయర్ కూడా ఇలాంటి లాయర్ని మీరు చూసుంటే, నేను ఇందాక బహుమతి కూడా ప్రకటించాను, ఏ సినిమాలోనైనా చూసుంటే ఈ లాయర్ క్యారెక్టర్ ఒక 10,000 రూపాయలు నేను బహుమతి మీకు పంపిస్తానని చెప్పాను. అంటే అంత అద్భుతంగా డైరెక్టర్ మదన్ రాశాడు, తీశాడు.
ఓ సూపర్.
నిజంగా ఈ క్యారెక్టర్ ఫుల్ బిజీలో ఉన్నప్పుడు చేయలేనేమో అన్న పరిస్థితులు వచ్చినప్పుడు చేయాలనుకున్నప్పుడు ఏదైనా చేయొచ్చు. కాబట్టి నేను చేస్తున్నాను అన్నాను. ఎక్కడ వీలైతే అక్కడ కుదిరితే నిజంగా అందరికి thanks చెప్పాలి.
అవునా?
నవీన్ దగ్గర నుంచి కామాక్షి, రాజా రవీంద్ర, మా ఊహ ప్రతి బాగా అంటే అందరూ కూడా అమ్మా ఈ సినిమా కథ వినంగానే నిజంగా ఇక్కడే విన్నాను కథ కూడా నేను. కొన్ని సినిమాలు రేర్గా వస్తాయి ఇలాంటి క్యారెక్టర్. అసలు ఈ క్యారెక్టర్స్కి మాండలికం ఏది వాడతాం, హెయిర్ ఎలా పెడతాం, ఇలా చేద్దాం అలా చేద్దాం. సాయంకాలం డిసిషన్ ఏంటంటే అసలు ఒక కామన్ మ్యాన్ ఎలా ఉంటాడు, లాయర్ కాని లాయర్, అది ఏంటో మీకు అర్థమవుతుంది సినిమా చూస్తే. లాయర్ కాని లాయర్ అంటే లాయరే, కానీ నల్లకోట ఎప్పుడు నల్లకోట లాయర్ని ఎప్పుడు చూశారు సినిమాలో?
మనకు డబ్బు
చూడలేదు.
చూడండి. కాబట్టి అలాంటి క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను అడిగాను ఎవరు చేస్తారంటే నవీన్ చేస్తున్నాడు హీరో క్యారెక్టర్. చాలా థ్రిల్ అయ్యాను. అంటే మంచి ఆర్టిస్టు నవీన్ దగ్గర నుంచి కామాక్షి దగ్గర నుంచి రాజా రవీంద్ర సీనియర్ మోస్ట్. అక్కడ నేను చిన్నప్పుడు వచ్చాడు ఇండస్ట్రీ వచ్చినప్పుడు చిన్నప్పుడు రామారావు కూర్చునేవాడు.
సిగ్గుపడకండి సార్.
అలాంటి ఆర్టిస్టులు నాకు దొరికినప్పుడు నా అదృష్టం చేయడం. కాబట్టి అలాగా నేను సినిమా చేయడం జరిగింది. ఇది నా క్యారెక్టర్ బ్యాక్గ్రౌండ్. మిగతా అన్ని మీకు అందరూ
నవీన్ గారు మీరు చెప్పండి, మీ ఫీలింగ్స్ ఏంటి? సో మీరు అన్నిటిలో కూడా పోలీస్ క్యారెక్టర్ అన్ని చూసాను, ఇదేంటో ఈ మూవీలో మీరు మర్డర్ అటెంప్ట్ మీ మీద పట్టడం ఏంటి, అసలు మీ టెన్షన్ ఏంటి, ఏంటి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆడియన్స్?
ఆ టెన్షన్ తెలుసుకోవాలంటే July 4th theatres లో చూడాలి. బట్ ఈ కథ నాకు చాలా ఎక్సైట్ చేసింది.
అవునా?
అంటే చాలా పాత్రలు ఉన్నాయి. ఒక కథ ఎప్పుడైనా పూర్తిగా ఉంటుందంటే పాత్రలు ఎక్కువ ఉంటేనే ఒక కథకి అందం. సో దీంట్లో చాలా పాత్రలు ఉన్నాయి, చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక్కొక్క క్యారెక్టర్ రకరకంగా బిహేవ్ చేస్తుంది. అండ్ మెయిన్లీ నాకేంటంటే డైరెక్టర్ అండి, ఇంతమందిని హ్యాండిల్ చేసి ఇలాంటి ఒక రాత్రి 12ంటికి స్టార్ట్ అయిన కథ మధ్యాహ్నం ఒక 3ంటికో 4ంటికి అయిపోతుంది. సో అలాంటి ఒక టైం లైన్లో జరిగే కథ. అండ్ అందరూ బాగా చేశారు. స్పెషల్లీ ఉంది కదా అక్కడ నవ్వు ఊహా అంటే
మర్డర్ నువ్వే చేసావా?
లేదా లేదా. సో కథ అండి, కథ, డైరెక్షన్, టీమ్ అండ్ స్పెషల్లీ ప్రొడ్యూసర్స్కి నేను చాలా thanks చెప్పాలి. అంటే ఇలాంటి కాన్సెప్ట్స్ అర్థం చేసుకొని దాన్ని ప్రొడ్యూస్ చేయడం అంత ఈజీ విషయం కాదు.
ఈ కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
ఎందుకంటే ఇదిరా మంచి కథ నాకు దొరికింది అంటే అసలు మంచి కథల కోసం వెతుకుతుంటాం.
అవునా? సూపర్.
సో మంచి కథ దొరికింది అంటే అందరూ ఏమంటారు, నేను కొన్ని సీరియస్ ఇంటెన్స్ ఫిలిమ్స్ ఎక్కువ చేస్తుంటా కదా, చాలా సీరియస్గా ఉంటా కదా. ఇది నా ఫస్ట్ అంటే థియేట్రికల్ కామెడీ హిలేరియస్ ఫిలిం అంటే I think Show Time is the first film నాది. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నా and can't wait for audience to watch this film.
Oh!
So thank you. ఇంకా మరి డైరెక్టర్ గురించి, ప్రొడ్యూసర్ గురించి ఏమనుకుంటున్నారు? ఎలా తీశారు మూవీ?
డైరెక్టర్ చాలా బాగా తీశారు. మాకు ఏదైతే కథ చెప్పారో నరేషన్లో అలాగే తీశారు. లైక్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడము కానీ, లేకపోతే ఆర్టిస్ట్ విషయంలో, పర్ఫార్మెన్సెస్ విషయంలో చాలా దగ్గరుండి మా అందరికీ ఎక్కువ టేక్ తీసుకుంది ఆ అమ్మాయి. నిజం చెప్పు, నువ్వా కాదా? నేను కదా. ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి.
ఈ సినిమా గురించి చెప్పాలంటారమ్మా, 1000 రూపాయలు కాదు కానీ 100 రూపాయలు 2 షోలు చూస్తారు.
అవును,
అవునా?
అంటే మీ డైలాగ్ ఫేమస్ డైలాగ్ ఏంటది చెప్పండి ఒకసారి.
ఓ, మీది మొత్తం 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా.
మీకు మాత్రం 100 రూపాయలు అంటే 2 షోలు చూడొచ్చు. లంచ్ అవును కదా, మీది ఎంత ఫేమస్ అయింది అసలు, ఇది ఎప్పుడు ఎంత వైరల్ అయిపోయింది అసలు. ఏదైతే Food ఎంత బాగుంటుందో మీరు ఆ డైలాగ్ అంత వైరల్ అయింది.
Thank you.
అందుకనే నేను చెప్తున్నాం ఆడియన్స్ కూడా 100 రూపాయలు 2 షోలు, మీరైతే 100 రూపాయలే 2 షోలు చూపిస్తారు అంతేనా? అదే వాటి రేట్లు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ సినిమా అయితే మా అందరికీ ఏ రోజు ఈ సినిమా చేయకపోతే వేస్ట్ అనిపించింది, మేము చేయకపోతే వేస్ట్ అనిపించింది.
అవునా?
మాత్రం డైరెక్టర్ మాత్రం అంత అద్భుతంగా రాశాడు, తీశాడు. అదేవిధంగా అనిల్ శంకర్ గారు టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్, రామదేవ్ గారు ఉన్న అన్ని వాళ్ళతో చేసాం. అదేవిధంగా చంద్ర, కిషోర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీగా చేసామమ్మా. ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే 12 గంటల వ్యవధిలో 4 గదుల లోపల 13 మందితో జరిగే కథ.
ఓ వావ్.
బాగా టెన్షన్ ఉంటుంది ఆడియన్స్ కాదు, క్యారెక్టర్స్, జనం నవ్వుతూనే ఉంటారు.
అవునా?
అలాంటి సినిమాలు ఎప్పుడు వచ్చినా హిట్ అయింది. ఇప్పుడు మారుతి గారు అప్పుడు వచ్చింది అదేది మన
అవునా?
ప్రేమ కథ
ప్రేమ కథ. అలాంటి సినిమాలు చాలా లేక అది హారర్, అది వేరే అనుకోండి, టోటల్గా వేరే థ్రిల్లర్. బట్ ఖచ్చితంగా ఒక తెలుగు ప్రేక్షకుడు కోసం తెలుగు తనంతో చక్కగా ఇప్పుడున్నటువంటి ఒక సొసైటీలో జరిగేటువంటి రియలిస్టిక్ క్యారెక్టర్స్తో తీసిన సినిమా. ప్రతి క్యారెక్టర్ రియలిస్టిక్ ఉంటుంది, including villain of the film Raja Ravindra కూడా.
<laughs> సో
కానీ ప్రతి క్యారెక్టర్, రాజా రవీంద్ర క్యారెక్టర్ దగ్గర నుంచి ఈ అమ్మాయి క్యారెక్టర్ అయితే నేను చెప్పకూడదు, వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఇంకా మంచి క్యారెక్టర్ చెప్పిన సురేష్ నాతో ఉన్నారు. ఈ రియల్లీ ఈ 30-40 రోజులు ఎలా గడిపాం అనేది మాకు తెలియదు. సినిమా అయిపోయిందని అంత ఇన్వాల్వ్ అయ్యి చేశాను సినిమా.
40 డేస్లో super.
40 days, 40 days ఒకసారి నా బట్టలు కూడా ఊడిపోయాయి, నాకు తెలియదు.
<laughs>
చెప్పారు బట్టలు ఊడిపోయాయి కాబట్టి అదేంటో సినిమా చూస్తే అర్థమవుతుంది, నేను చెప్పను కానీ
సో ఇంత మంచి యాక్టర్ తోటి మీరు నటించారు మూవీలో, మీకేమనిపిస్తుంది నరేష్ గారితో?
అదృష్టమే, ఎందుకంటే ఆయన పాత్ర, ఆయన చేసిన ప్రీవియస్ సినిమాలు అన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆయన చేసిన పాత్ర, ప్రతి పాత్రలు నాకు నచ్చాయి.
జంబలకిడి బొంబ I can అదైతే ఇంకా మర్చిపోలేను.
so అసలు జంబలకిడి పంబ చూసే కన్నా నవ్వే నవ్వు, కామెడీ కామెడీ అసలు.
సో అలాంటి గ్రేట్ యాక్టర్తో మేము వర్క్ చేసి, ప్లస్ మా వర్క్ కూడా ఆయనకు నచ్చి మాకు అప్రిషియేషన్స్ ఆన్ సెట్లోనే మా గురించి బాగా చేస్తావు, బాగా చేసావు, బాగా చేసావు అని చెప్పడం అనేది చాలా అదృష్టం. అండ్ ఇంకా చాలా సినిమాలు చేయాలి, చాలా నేర్చుకోవాలి ఆయనతో.
Thank you. Hi అమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను.
ఏంటి ఇక్కడ ఏమి చేతబళ్ళు ఏమీ చేయట్లేదు కదా?
అయ్యా
అయ్యా బాబోయ్, అయ్యా
నాకు కస్టమర్ చాలా మంది ఉన్నారు, అందరినీ వదిలిపెట్టి వచ్చాను ఈరోజు.
మీది పెరగడానికి చేయమంటే చెప్పండి, చేస్తాను.
ఇక్కడ చేతబడి లేవమ్మా, ఓన్లీ మర్డర్సే. మర్డర్స్ ఊహా చేసిందా ఎవరు వద్దో చెప్పకూడదు.
She's taking reference of my first film, Polimera.
అదే
అవును.
Yeah.
So చాలా బాగా చేసావు దాంట్లో. దీంట్లో కూడా అసలు ఆ టెన్షన్, ఆ టెన్షన్ చూస్తే నాకు టెన్షన్ వచ్చేసింది.
Thank you.
సో అసలు ఏంటి నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నేను ఒక పుస్తకం రాస్తానండి ఈ సినిమా గురించి ఖచ్చితంగా, నవీన్ చంద్ర గారి గురించి, నరేష్ గారు డెఫినెట్లీ.
నవీన్ చంద్ర గారితో నటించడం, నరేష్ గారితో.
అన్నిటికంటే మా ఇద్దరితో సూపర్. ఆయనతో చేసేటప్పుడు ఎలా ఉండింది షూటింగ్ అడగండి.
వస్తా వస్తా నెక్స్ట్.
ఎందుకు సార్ పాతగాయలు రేపుతారు
పాత గాయాలు లేపుతారంట సినిమాలో సార్, సినిమాలో.
సినిమాలో? మరి సినిమాలో ఓకే.
ఓకే.
So firstly.